మాజీ మంత్రి పరిటాల రవి 20వ వర్ధంతి వేళ ఆయన కుటుంబ సభ్యులు, అభిమానులు ఘనంగా నివాళులర్పించారు. పరిటాల రవి స్వగ్రామం శ్రీ సత్యసాయి జిల్లా వెంకటాపురంలోని రవీంద్ర ఘాట్ వద్ద ఆయన సతీమణి, రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత, కుమారుడు పరిటాల శ్రీరామ్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. పరిటాల రవి అభిమానులు వేలాదిగా వర్ధంతి కార్యక్రమానికి హాజరయ్యారు. పరిటాల రవి మరణించి 20 ఏళ్లైనా ప్రజలు, అభిమానుల హృదయాల్లో నిలిచిపోయి ఉన్నారని సునీత అన్నారు. పరిటాల రవి ఆశయాలు నెరవేరేలా సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామని శ్రీరామ్ తెలిపారు.
20 సంవత్సరాలైనా మా ఆయన చనిపోయే వెహికల్ కానీ ఎక్కడ కూడా ఎవరికి అరేంజ్ చేయకపోయినా ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి పరిటాల రవి గారికి చాలా ఘనంగా నివాళులర్పించిన దానికి నేను కూడా ఎన్ని జన్మలెత్తినా వాళ్ళ రుణం తీర్చుకోలేకపోయినా అనుకుంటాం. ఆయన మాకు కనపడకపోయినా ఆయన ఆశయాలు, ఆయన మాకు వెనకుండే ప్రతి అడుగులోనూ మా ఆయన పరిటాల రవి గారు కనపడుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. పరిటాల రవి గారిని 20 సంవత్సరాలే కాదు, ఈ భూమి తల్లి ఉన్నన్నాళ్ళు పరిటాల రవి గారి పేరు చిరస్థాయిగా ఉండేలాగా నేను, నా కుటుంబం, పరిటాల అభిమానులందరూ ముందుకు తీసుకెళ్తామని కూడా ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. ఆయన చేసిన సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఆయన ఏవైతే అనుకున్నారో ఆడబిడ్డలకు పెళ్ళిళ్ళు కానీ పూర్తి స్థాయిలో అడగడుగునా మేము కూడా చేస్తామని కూడా ఈ 20వ వర్ధంతి సందర్భంగా కూడా చెప్తున్నాం.
ఈరోజు మేము కొత్తగా ఏమీ సాధించాలి దానికంటే కూడా పరిటాల రవీంద్ర గారి పేరును నిలబెట్టుకుంటూ ముందుకెళ్తే చాలు, ఖచ్చితంగా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా మేము కూడా నిలబడవచ్చు అనే ఒక భావనకి వచ్చే పరిస్థితి ఉంది. రాజకీయ పరంగానే ముందుకు తీసుకెళ్ళడమే కాదు, ప్రజల్ని సేవాభావంలో కూడా ముందుకు తీసుకెళ్లాలి అనే ఆలోచనలతో ఆ రోజు పెళ్లిళ్ళు కావచ్చు, రక్తదాన శిబిరాలు కావచ్చు, ఇటువంటి అనేకమైన కార్యక్రమాలు ఆ రోజున్న పరిస్థితులను బట్టి ముందుకు తీసుకెళ్లడం జరిగింది. ఖచ్చితంగా ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా ముందుకు ఖచ్చితంగా తీసుకెళ్తాము. ఖచ్చితంగా రానున్న కాలంలో మేము కావచ్చు, పరిటాల రవీంద్ర గారి అభిమానులు, శ్రేయోభిలాషులు కావచ్చు, రేపొద్దున రాబోయే కాలంలో కూడా అనంతపురం జిల్లా కావచ్చు, లేకుంటే ఎక్కడ మా అవసరం అయితే ఉంటుందో ఖచ్చితంగా ఆయన పేరు నిలబెట్టుకునేటట్టుగా మా అవసరం ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి పని చేయడానికి కూడా, ప్రజలకు ఉపయోగపడేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను తెలియజేస్తున్నా.